హాయ్ హలో అందరికీ, welcome to GudivadaPilla channel. ఇలా చెప్పి చాలా రోజులు అవుతుంది. నాకైతే ఎప్పటికప్పుడు ఏదో ఒకటి వస్తూ ఉంటుందన్నమాట. ఓనీల్ ఫంక్షన్ తర్వాత సుబ్బుకైతే హెల్త్ అస్సలు మంచిగా లేదు. సో ఇంకా వాడికి ఇంకా అలా వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండేదన్నమాట. ఇంకా అసలు నాకు వాడితోనే సరిపోయింది ఇంకా వన్ మంత్ మొత్తం. దాని తర్వాత ఇంకా మమ్మీ ఏమో ఆపరేషన్ చేయించుకున్నారు. సో ఇంకా అసలు కుదరలేదు నాకు వీడియో పెట్టడానికి కానీ ఎడిట్ చేయడానికి కానీ. ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇప్పుడు అట్ల తద్దికి నాకు మమ్మీ అయితే ఇంట్లోనే ఉన్నారు, కొంచెం హెల్ప్గా ఉంటుందన్నమాట. అందుకని ఇంక ఇప్పుడు కొంచెం టైం దొరుకుతుంది. సో బేసిక్గా సుబ్బు అయితే బాగా అల్లరి చేయడం అయితే స్టార్ట్ చేసేసాడు. కొంచెం ఎదిగాడు కదా, సో ఇంకా వాడు పాకుతున్నాడు, నడవడానికి స్టార్ట్ చేస్తున్నాడు. ఇంకా ఫుల్ వాడితోనే మొత్తం టైం అంతా అయిపోతుందన్నమాట. ఎనీవేస్ ఇప్పుడైతే అట్ల తద్దికి మేము ఒక వన్ వీక్ ముందు నుంచి స్టార్ట్ చేసాము. ఇది మమ్మీ అయితే దసరా రోజు వేశారనమాట ఈవినింగ్. ఇలా మనకి బయట షాప్లో నవధాన్యాలు అడిగితే ఇస్తారు. నవధాన్యాలు తీసుకొచ్చుకొని మనం ఒకసారి వాటర్లో వాష్ చేసేసుకొని అవి ఇసుకలో, ఓన్లీ ఇసుక మాత్రమే, ఇసుకలో కొంచెం వేసి పై పైన ఇలా తిప్పేసుకోవాలన్నమాట. తిప్పి గాలి రాని చోటు పెట్టుకోవాలి. అంటే మనం ఎక్కువ తిరగం కదా, అక్కడ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇది కొంచెం పవిత్రంగా భావిస్తాం కాబట్టి ఫ్యాన్ గాలి లేక మనుషులు మనం టచ్ చేయకుండా ఉండాలన్నమాట. అలా టూ డేస్కి ఒకసారి కొంచెం నీళ్ళు ఇలా చిమ్ముకుంటే సరిపోతుంది, పైన చిలకరిస్తే సరిపోతుంది అనమాట. ఇలా ఇది అట్ల తద్ది రోజు సెవెన్ డేస్ అయ్యింది. ఇంకా ఆ రోజు మార్నింగే చుక్క భోజనం చేస్తాం కదా, సో భోజనం చేయడానికి ఇంట్లో ప్లేట్స్ లేవు, అయిపోయినాయి. సో అందుకని ఇంకా జెప్టోలో అయితే నేను ఏంటవి అరిటాకులు పెట్టుకున్నాను. ఇక్కడ సిటీలో ఇది ఒక్కటే ప్లస్ అనమాట. అంటే ఏదైనా దొరుకుతుంది, but we have to pay అన్నట్టు. ఊర్లో అయితే అలా కాదు కదా, పక్కనే చెట్లు ఉంటాయి, లేకపోతే తెలిసిన వాళ్ళకి ఉంటాయి, అలా ఉంటూ ఉంటాయి. సో ఇంక నేను జెప్టోలో మార్నింగే ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ ఇంకా తినే టైంకి మా సుబ్బు చూసారా ఆల్రెడీ ఆకులో ఒక ముక్క లేపేశాడనమాట. సో ఇంక నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకేం చేసుకోలేదు, ఓన్లీ పచ్చడి ఒకటే, గోంగూర పచ్చడి ఒక్కటే చేసుకున్నాను. మమ్మీ అయితే ఇంకా పేషెంట్ కాబట్టి ఇంక మమ్మీ ఏం చేయట్లేదు. ఇంకా నేను ఒక్కదాన్నే ఫస్ట్ టైం అండి అసలు నేను అట్ల తద్ది స్టార్ట్ చేసిన తర్వాత ఇంత ఒక్కదాన్ని ఇంత లోన్లీగా ఒకే ఇదేసారి జరిగింది. ఇంకా అసలు మళ్ళీ మళ్ళీ ఇలాంటి అట్ల తద్ది రాకూడదని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈసారి అయితే మా తోటికోడలికి మొన్న రీసెంట్గానే మా మరిది గారికి పెళ్ళయింది కదా, సో తనకి వాయినాలు తీర్పిస్తున్నారనమాట. తుని వెళ్ళాల్సి ఉంది. బట్ చెప్పాను కదా సుబ్బుకైతే హెల్త్ బాగోట్లేదు ఊర్లు తిరుగుతుంటే. అండ్ అలాగే మమ్మీ కూడా ఇంట్లోనే ఉన్నారు. సో ఇంకా వెళ్ళలేకపోయాను. బట్ అక్కడైతే చాలామంది ఉన్నారనమాట. ఒక ఫిఫ్టీ మెంబర్స్ అలా మంచిగా ఇంటి నిండా కలకల్లాడుతూ చేపించుకుంటే చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళడానికైతే అస్సలు అవ్వలేదు. ఇక్కడ నేను ఒక్కదాన్నే అసలు నాకు ఏంటోలా అనిపించింది ఫస్ట్ టైము. అండ్ ఇంకా నేనైతే ఒక డిఐవై కూడా చేశాను. ఈవినింగ్ సూర్యుడు చంద్రుడు పెట్టుకుందామని నాకు ఎప్పటి నుంచో ఉండేదన్నమాట. సో ఇంకా అది ఎలాగన్నా పెట్టుకుందాం, ఈరోజు పట్టు చీర కట్టుకుంటున్నాను కదా అని మార్నింగ్ అయితే తినేసిన తర్వాత అది స్టార్ట్ చేశాను. అండ్ నెక్స్ట్ అయితే అట్లు వేసాము. అట్లు కూడా ఎందుకో అండి అస్సలు మంచిగా రాలేదు. ఏదైనా సరే మూడ్ బాగుంటేనే అన్నీ బాగా సెట్ అవుతాయి అనడానికి ఇది ఒక నిదర్శనం లాగా. ఇంకా అన్నీ చేసేసరికి నేనైతే ఫుల్ టయర్డ్ అయిపోయాను. అండ్ సుబ్బు కూడా పడుకున్నాడు తినేసి. ఇంకా మమ్మీ అయితే పూజ దగ్గర మొత్తం సర్దారనమాట. చాలా ఓపిక తెచ్చుకొని అసలు నా కోసం బాగా కష్టపడ్డారనమాట. పాపం తనకి అసలు కూర్చోవడానికి కూడా అవ్వట్లేదు. కానీ అలా పీట వేసుకొని మొత్తం అన్నీ తనే సర్ది పెట్టారు పాపం. చాలా నిండుగా వచ్చింది ఇది కూడా. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఈవినింగ్ సుబ్బు లేచేసరికి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. అండ్ పూజ కొంచెం తొందరగా చేసేసుకుందాము అన్నట్టయితే ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయాను ఆ రోజు. ఈ శారీ అయితే మా మరిదిగారి పెళ్ళికి తీసుకున్నాను. కట్టుకోలేదనమాట, ఒకే ఒక్కసారి కట్టుకున్నాను, అది కూడా చిన్న ఫంక్షన్కి. సో ఇంక ఇది కొత్తదే కదా అన్నట్టు ఇది ఇది కట్టుకున్నాను అనమాట. పైన పెట్టుకున్నాను కదా, హెయిర్కి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు మంచిగా ట్రెండ్ అవుతున్నాయి నెలవంక చంద్రుడు అలా అంటున్నారు కదా అవి. సో నాకు అవి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. మా మమ్మీని ఎప్పుడు అడుగుతుండేదాన్ని. సో ఇంకా ఈరోజు పెట్టుకుందాం అనుకున్నాను కాబట్టి ఇంకా అవి నేనే రెడీ చేసుకున్నాను ఇంట్లోనే. నైట్ టైం కదా బాగా మంచిగా కనిపిస్తాయి. అండ్ నేను బయట షాప్లో కూడా ట్రై చేశాను అనమాట, అవి దొరకలేదు. దగ్గరలో ఉన్న షాప్లో, ఆన్లైన్లో ఉన్నాయి. బట్ ఆన్లైన్లో అప్పటికప్పుడు రావు కదా, సో అందుకని ఇంక నేనే ఇంట్లో ట్రై చేశాను. అండ్ నాది అరౌండ్ సెవెన్కి ఆ టైం కల్లా నా పూజ అయితే అయిపోయింది.
నీళ్ళలో
నీళ్ళో గైరమ్మ పాల్లో గైరమ్మ తంగడి పూలు తల్లో పెట్టి మాతో రాయే రాయి గౌరమ్మ.
తంగిడి నాతో రావే.
నీళ్ళో గైరమ్మ పాల్లో గైరమ్మ తంగడి పూలు తల్లో పెట్టి మాతో రాయే గౌరమ్మ. నీళ్ళో గైరమ్మ పాల్లో గైరమ్మ తంగడి పూలు తల్లో పెట్టి మాతో రావే గౌరమ్మ.
ఇలా దానికి ముగ్గేసి.
సో, ఇదైతే మనం ఒకటి హ్మ్, జాజాల బుట్ట అంటారనమాట ఇది. సో, జాజాలు ఒక బుట్ట మనం బయట పెట్టుకుంటాం కదా! అదైతే మనం ఇలా వాటర్‌లో అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తం వాటర్‌లో వేసేసుకొని అప్పుడు అది బయట పెట్టుకొని మనం అలా ఆహ్, పూజ చేసుకుంటామనమాట. వన్స్ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ అది తీసి మళ్ళీ దాంట్లోకి పెట్టేసేయాలి. అదంతా అయిపోయిన తర్వాత ఆహ్, మనమైతే అమ్మవారికి ఇలా గౌరీదేవికి తోరణం, అలా మనం కట్టుకునే తోరణం, అలాగే ఒకటి బొందు రెండు ఇస్తాము. ఇచ్చి మొత్తం మళ్ళీ గౌరీదేవిని అయితే నీటిలో అయితే కలిపేస్తామన్నమాట గంగగా భావించి. అండ్ ఆ వాటర్ అయితే మనం మొక్కలకి అది వేసుకోవచ్చు. మాకైతే చంద్రుడు వచ్చేసాడు, ఆ బిల్డింగ్ అడ్డుందనమాట. అందుకని నేను తర్వాత మా హస్బెండ్ వచ్చాక ఇంకా అప్పుడు డాబా మీదకి వెళ్ళి అక్కడ చూసుకున్నాము. నెక్స్ట్ మళ్ళీ అలా సాంగ్ పాడుతూ మళ్ళీ ఇదైతే మొత్తం దాంట్లోకి అయితే పెట్టేసుకోవాలి మొత్తం. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో హారతి కూడా ఇచ్చేసుకున్నాను. అయిపోయిన తర్వాత మమ్మీ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. ఆ టైంకి మా హస్బెండ్ ఇంకా రాలేదు. సో ఇంకా సుబ్బుకైతే ఫుడ్ కూడా తినిపించేశాను ఇంకా అలా అవతారంలోనే.
మా సుబ్బు అయితే చాలా వింతగా చూస్తాడు. ఎప్పుడు రెడీ అయినా చీర కట్టుకున్నా సరే ఏంటి ఇలా మారిపోయావు అన్నట్టు చూస్తాడనమాట. నాకు ఆ లుక్ అసలు భలే నవ్వు వస్తుంది, ఎంత ఆశ్చర్యంగా చూస్తాడో అసలు. అండ్ మా పక్కన అక్క అయితే ఇంకా ఆ రోజు గోరింటాకు కూడా ఇచ్చారు. నాకు ఇంకా పెట్టుకునే టైం లేదు, ఇంకా అసలు సుబ్బుతో అయితే అసలు కుదరదు కదా. సో ఇంకా వాడు పడుకున్నప్పుడు ఎప్పుడో పెట్టుకోవాలి ఇంకా. అండ్ ఇంకా పక్కన పిల్లలు ట్యూషన్ నుంచి కూడా వచ్చేసారు. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చారు. ఇంకా అందరం కలిసి అయితే డాబా మీద కొంతసేపు తిరిగి ఇటు అటు తిరిగాము. తిరిగి ఇంకా చంద్రుడిని చూసి కిందకు వచ్చామన్నమాట. ఇంకా నా అట్ల తద్ది అయితే ఇలా ఎండ్ అయింది. మీరు అట్ల తద్ది ఎలా చేసుకున్నారు కిందన కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక please do subscribe. Thanks for watching. Bye.